వినాయక మండపాన్ని కూల్చివేయడమే కాకుండా దేవుళ్ళ చిత్రపటాలపై బుల్డోజర్ ఎక్కించిన బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్పై క్రిమినల్ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని VHP, బజరంగ్ దళ్, బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలోని సప్తగిరి కాలనీలో వినాయక మండపాన్ని కమిషనర్ కూల్చివేయడాన్ని నిరసిస్తూ శాంతియుతంగా ర్యాలీ నిర్వహించిన అనంతరం బడంగ్పేట్ కమిషనర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర సహాయ కార్యదర్శి శశిధర్ హాజరయ్యారు.
ప్రైవేట్ వెంచర్ లోపట ప్రజలందరూ నిర్దాక్షిణ్యంగా గణపతి మండపాన్ని కూల్చినవో ఇవాళ అక్కడ కూల్చిన
పట గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ అక్రమంగా ప్రజలు తమ యొక్క సొంత డబ్బులతోటి కట్టుకున్నటువంటి గణపతి మండపాన్ని కూల్చివేయడమే కాకుండా హిందూ దేవీ దేవతలు వెంకటేశ్వర స్వామి, గణపతి, శివుని యొక్క చిత్రపటాల మీద బుల్డోజర్లు నడిపించి తమ యొక్క హిందూ వ్యతిరేకతను చాటుకున్నటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రెండవ తేదీ మీర్పేట పోలీసులకు లిఖితపూర్వకంగా విహెచ్పి కంప్లైంట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. ఎవరికి కొమ్ము కాస్తున్నారని ఇవాళ విశ్వ హిందూ పరిషత్ అడుగుతూ ఉంది. ఇవాళ అదేం గవర్నమెంట్ జాగా కాదు, ప్రజలు తమ యొక్క అవసరాల కోసం తమ కాలనీలో వదులుకొని తమ సామూహికమైనటువంటి ఉత్సవాల కోసం కట్టుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి దానికి కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ తోటి, భూ ఆక్రమణదారులతోటి కుమ్మక్కైనటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ అన్ని చోట్ల, ఒక శ్రీ సప్తగిరి కాలనీలో కాదు, అన్ని చోట్ల పాత లేఅవుట్లలో ఏవైతే గ్రామ పంచాయతీ పాత లేఅవుట్లలో ప్రజల అవసరాల కోసం వదిలిపెట్టినటువంటి ల్యాండ్లను కబ్జా చేసుకోవాలన్నటువంటి దురుద్దేశంతో ల్యాండ్ కబ్జాదారులతోటి కుమ్మక్కైనటువంటి కమిషనర్ ఇవాళ మండపాల మీదకి బుల్డోజర్లు నడుపుతా ఉన్నాడు. బుల్డోజర్లు నడపాల్సింది మండపాల మీదకి కాదు, అక్రమంగా వెలిసినటువంటి రోహింగ్యా కాలనీల మీదకి నడుపు. బడంగ్పేట మున్సిపల్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ దేశంలోకి చొరబడ్డటువంటి వాళ్ళ కాలనీలకు నడుపు. బుల్డోజర్ నడపడానికి ప్రజలు నిర్మించుకున్నటువంటి చట్టబద్ధంగా ఉన్నటువంటి గణేష్ మండపం మీద కాదు. నిజంగా నువ్వు బుల్డోజర్ నడపాలంటే ఇగో మొన్న చట్ట చట్టానికి విరుద్ధంగా మున్సిపల్ కమిషన్ కార్యాలయాన్ని నిర్మించినావు, దాని మీదకి నడుపు, నీ దమ్మేందో చూస్తాం. ఇవాళ హిందువుల యొక్క విశ్వాసాలంటే మీకు అంత ఆటలు అయిపోయిందా? ఇవాళ మేము నిరసన కార్యక్రమం చేసినాం. రేపు ఒక్క గంట పాటు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ను పాటించి మద్దతు ఇవ్వమన్నాం. రాబోయే రోజుల్లోపట అవసరం అనుకుంటే ఎంత తీవ్రమైనటువంటి కార్యక్రమాలైనా ప్రత్యక్షంగా కరసేవ చేసైనా మేము గణపతి మండపాన్ని నిర్మించుకుంటాం. దానికోసం మేము ఇవాళ పోలీసులను రిక్వెస్ట్ చేస్తలేం. గణపతి నిర్మి మండపాన్ని నిర్మించమని మేము పోలీసులను అడుగుతలేం. సివిల్ మ్యాటర్లలో మీరు ఎందుకు అక్రమాల కొమ్ములు కాస్తున్నారు? ఇవాళ గణపతి మండపాన్ని కూల్చి హిందువుల యొక్క విశ్వాసాలను, దేవీ దేవత చిత్రపటాలను అవహేళన వారు చేసినటువంటి వాళ్ళ మీద మీకు ఎన్ని శుక్రవారాలు కావాలి టైము ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి? ఎన్ని శుక్రవారాలు కావాలి? శుక్రవారాలు ఎవరి ఆదేశాలు రావాలి మీకు?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.